హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆడబిడ్డ నిధి స్కీమ్ గురించి తెలుసుకుందామండి. సూపర్ సిక్స్లో భాగమైన ఆ ఆడబిడ్డ నిధి స్కీమ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అయితే వయసు ఉన్న వారికి అప్లై చేసుకోవచ్చండి. సంవత్సరానికి మనకి పద్దెనిమిది వేలు అనగా ప్రతి నెల మనకి పదిహేను వందలు మన బ్యాంక్ అకౌంట్లో వేసారని మనకైతే ఏపీ ప్రభుత్వం అయితే మనకి కూటమి ప్రభుత్వం అయితే మనకి చెప్పారనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మహిళలకు ప్రభుత్వం తరపున గొప్ప శుభవార్త అయితే తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకంలో భాగంగా తాజాగా మన ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి మహిళలందరూ అర్హులేనండి. నెలకు పదిహేను వేలు చొ పదిహేను వందలు సారీ పదిహేను వందలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తున్నారని సన్నాహాలు అయితే చేస్తున్నారు. కేటాయింపు అయితే ఇలా ఉందండి. మనకి బీసీ మహిళలకు ఒక వెయ్యి అరవై తొమ్మిది కోట్లు అయితే కేటాయించారు. ఆర్థికంగా వెనకబడిన వారికి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు అయితే కోట్లు అయితే కేటాయించారు. మైనారిటీ మహిళలకు ఎనభై మూడు కోట్లు, ఎస్సీ ఎస్టీ వర్గాలకైతే మిగతా మొత్తం అయితే కేటాయించారు. ముఖ్యమైన పాయింట్లు ఏమిటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్య వయసు ఉన్న వారికి అంతా వర్తిస్తుంది. నెలకు వచ్చేసరికి మనకి పదిహేను వందలు అట్లా పన్నెండు నెలలు పద్దెనిమిది వేలు సంవత్సరానికి అయితే ఆర్థిక సహాయం అయితే మనకి అందిస్తుంది. నేరుగా బ్యాంకు ఖాతాలోనే జమ చేస్తారు. ఈ పథకం కింద ఆర్థిక స్వతంత్ర ఆర్థికంగా స్వతంత్రాన్ని కల్పించడమే లక్ష్యం అండి మన ఆడ మన ఆడవాళ్ళకి. అన్ని కులాల వారికి కేటాయింపు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళా వర్గాలకైతే లబ్ధి చేరుతుంది. మొత్తం బడ్జెట్ వచ్చేసరికి మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్లు అయితే దీనికి బడ్జెట్ అయితే కేటాయించారు. సో మనకి ఆంధ్రప్రదేశ్లో నివసించిన నివసించే వారికి ఇది పథకం అయితే వర్తిస్తుంది. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వయసు వారికి వర్తిస్తుంది. బ్యాంకు ఖాతా అయితే తప్పనిసరిగా ఉండాలండి. ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాలు అనుసరించాలి. ఈ స్కీము మీకు ఎలా ఉపయోగపడుతుంది? ఈ పథకం ద్వారా మహిళకు నెలసరి ఖర్చులు నిర్వహణలో సాయం సహాయం స్వయం ఉపాధి కోసం పెట్టుబడి అవకాశాలు, కుటుంబ ఆర్థిక భారం తగ్గింపు లాంటివి లాభాలు అయితే లభిస్తాయి. దరఖాస్తు ఈ విధంగా ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇది ఆన్లైన్లోనే ఆ టెస్టింగ్ అయితే చేస్తున్నారు. వెబ్సైట్ ఇంకా పూర్తి కాలేదు. వెబ్సైట్ అయితే ఇంకా రెడీ చేస్తున్నారు అనమాట. ఇంకొంచెం టైం అయితే పడుతుంది. ప్రస్తుతం మనం వచ్చిన సమాచారం అయితే ఇదనమాట, ఆడబిడ్డ నిధి సంబంధించి సంబంధించిన అప్డేట్ అనమాట. సో ఇంకా మరి ఇంకొన్ని దీని గురించి అప్డేట్ రావాల్సి వచ్చింది. దీని తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో అయితే మనకి పూర్తిగా నేను మళ్ళీ మరీ అప్డేట్ వచ్చిన తర్వాత క్లారిటీకి అయితే మళ్ళీ ఇంకో వీడియో తీసానండి. సో అప్పటి వరకు అయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ అవుతుందండి, షేర్ చేయండి. Thank you.